నిన్న మీరు చేసిన వీడియోకి ఎవడో మాట్లాడుతున్నాడు, మాట్లాడండి.
ఆహా, ఎవరు?
మీరు మాట్లాడే వ్యక్తి.
Hello hello
hello,
hello
hello mister
hello hello
చెప్పండి.
Gopi.
Gopi గారు మాట్లాడండి.
అవును చెప్పండి, ఎవరు?
Okay. ఏం లేదు సార్, ఏం లేదు సార్, నేను ఒక డౌట్ ఉండే, డౌట్ విషయాలు డౌట్ ఉంది.
నా నెంబర్కే చేయొచ్చు కదా.
అదే సార్, 977797 శివాజీ సేన.
మాట్లాడండి.
ఏం లేదు సార్, పెద్ద ప్రాబ్లం, కొన్ని డౌట్స్ మాట్లాడదామని ఫోన్ చేశాను, మీరు తెలియపరుస్తారని.
నా నెంబరు డైరెక్ట్గా ఉంది కదా, 9491003225 ఉంది కదా.
అవును సార్.
ఇంతకీ మీ డౌట్ ఏంటి? నిన్న లైవ్ గురించి హిందూ మతంతో ప్రాబ్లం ఏంటని అడిగారు కదా.
అవునండి,
చెప్పండి.
కొన్ని డౌట్స్ చెప్తారని ఫోన్ చేశాను.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఏ ఊరు నుంచి మీరు?
సార్
మీది ఏ ఊరు?
మాది Siddipet sir, Siddipet.
Siddipet. Okay, Telangana.
Yes, Telangana sir.
జై తెలంగాణ. చెప్పండి.
జై తెలంగాణ.
చెప్పండి.
ఓకే, ఏం లేదు సార్, ఇందులో ఒక లైవ్లో ఏం చెప్పారు కదంటే, హిందూ ధర్మంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు, నాస్తికులు కానీ కమ్యూనిస్టులు కానీ, తర్వాత ఫేక్ అంబేద్కరిస్టులు కానీ, క్రైస్తవులు కానీ, మీకేమైనా హిందువులు ఏమైనా ఉన్నాయా అంటే, నా మటుకు నేను చెప్పేది ఏంటిదంటే సార్, మన హిందూ ధర్మంలో ఎలాంటి సమస్య లేదు.
అవునవును.
సో ఓకే, అందరు బాగానే ఉన్నారు. కానీ ఇందులో కొన్ని డిఫరెన్స్ కనబడుతున్నాయి సార్, దాన్ని బట్టి కొంచెం ఆలోచన మీరు ఏమైనా చెప్తారేమని ఫోన్ చేశాను
అడగండి అడగండి అడగండి.
సార్. ఒకటి మన యొక్క సనాతన ధర్మం ఉంది కదా సార్, దాని నుండి మనమంతా హిందూ ధర్మంలో జీవిస్తున్నాము భారతదేశంలో. ఇందులో ఒకటి కనబడేది ఏంటంటే, ఫస్ట్ నా ఉద్దేశం ఇది, నేను గ్రహించాను మన ధర్మంలో సమానత్వము కనిపిస్తలేదు సార్.
అంటే ధర్మంలో ఉందా అది, ప్రజల్లో ఉందా?
సార్
నా డౌట్ మీకు క్లారిటీగా వినండి.
సార్
ఈ సమానత్వం అనేది ప్రజల్లో ఉందా, గ్రంథాల్లో ఉందా?
ఆ గ్రంథాలలో కనిపిస్తలేదు సార్.
సమానత్వం లేదంటారా?
హిందూ ధర్మంలో నా మటుకు నేను గ్రహించేది
సమానత్వం లేదు.
గోపి గారు వాట్సాప్ ఓపెన్ చేసి
సమానత్వము కనబడటం లేదు, ఆడమగ తేడా లేకుండా. ఇంకోటి ఏంటిదంటే
ఒక్క నిమిషం.
ఒక
మూఢ నమ్మకాలు కూడా చాలా ఉన్నాయి సార్ ఇందులో
నేను అడుగుతుంది అది కాదండి, మీరు ప్రశ్న జాగ్రత్తగా వినండి.
సార్.
ఇప్పుడు సమానత్వం మూఢనమ్మకాలని హిందూ ధర్మంలో ఉన్నాయా, ప్రజల్లో ఉన్నాయా? నా ప్రశ్న సూటిగా ఉంది, సూటిగా
ధర్మంలో ఉన్నాయి సార్, ధర్మంలో.
హిందూ ధర్మంలో
దేంట్లో ఉన్నాయి చెప్పండి. మీరు ఏ గ్రంథం చదివారు, దాంట్లో ఏముంది?
చెప్తున్నాను, అందులో నాకు సమానత్వము కనిపిస్తలేదు. రెండవది మూఢనమ్మకాలు ఉన్నాయి. కులాలు ఇందులో చిన్న కులం ఏది, పెద్ద కులం ఏదని.
సార్ దేంట్లో ఉన్నాయి మీరు చెప్పారు, దేంట్లో ఉన్నాయి?
ఈ తర్వాత ఇంకా ఏంటిదంటే
ఏ గ్రంథంలో ఉన్నాయండి అది చెప్పండి ఫస్ట్ మీరు.
అయ్యో మన ధర్మములో ధనవంతులు బీదవారు, వీరి మధ్యలో కూడా అసమ్యత ఉంది.
సార్ నేను అడుగుతున్న ప్రశ్న జాగ్రత్తగా వినండి.
తర్వాత అక్షరాస్యత,
మీరు హిందూ గ్రంథాలు చదివారా?
హిందూ గ్రంథాలు మనము భారతీయులమే కదా సార్, మన గ్రంథాలు చదువులేదు మనకు తెలుస్తుంది కదా
సార్ నేను అడుగుతుంది అసలు మీకు నా ప్రశ్నే అర్థం కావట్లేదు మీకు. హిందూ గ్రంథాలలో మీరు రిఫరెన్స్ చూపించి చెప్పండి.
అయ్యా.
నేను అడుగుతున్న హిందూ గ్రంథంలో ఎక్కడ ఏం ప్రాబ్లం కనపడి దాని రిఫరెన్స్ చూపి చెప్పండి.
రెఫరెన్సులు మనము హిందూ ధర్మంలోనే పుట్టి పెరిగినాం కదా సార్.
సార్ మీకు ఒక మాట చెప్పనా, మీ తెలంగాణనే కదా? తెలంగాణ ప్యూర్ తెలంగాణ, మీ తాతలంతా కూడా.
ఎస్, అవును అవును.
రజాకార్ సినిమా చూసారండి?
రజాకర్లు చూడలేదు సార్, సినిమా వేరు అది
కాదు కాదు, మీరు రజాకార్ సినిమా అంటే జరిగింది, అది తీసింది కాదండి, యాక్చువల్గా అది మొత్తం కూడా జరిగింది.
సినిమా.
అల్లాహు అక్బర్ అనలేదని చెప్పి గర్భిణీ స్త్రీలను చంపేశారు, 40 మంది చిన్నపిల్లలను చంపేశారు.
అవును
ఓకేనా? అలా ఎంతమందిని చంపారంటే 1000 మందిని హిందూ స్త్రీలను రేప్ చేశారు.
సార్.
దాదాపు ఒక 10,000 మందిని తల నరికేశారు, 1000 మందిని ఒకే చెట్టు ఉరితీశారు. మీరు ఒక్కసారి ఆ సినిమా చూడండి, మన తెలంగాణ జరిగిన అన్యాయం గురించి ఆలోచించండి. అల్లాహు అక్బర్ అనలేదని చెప్పి వాడు ముస్లింగా మారలేదని చెప్పి కింద వట్టలు కోసేశారు నిజాం రాజు 1948లో.
అవును. అవును, తెలుగు వారిని బాధ పెట్టారులే.
ఇప్పుడు మనందరం తెలంగాణలో ఉండి అలా చేసిన ఏం పీకుతున్నామండి మనం? అది ఆలోచించండి ఒకసారి. ఎక్కడో హిందూ ధర్మంలో ఏదో జరిగిందన్న దానికి మీరు ఆధారం లేదు, కానీ మన వాళ్ళని కొన్ని వేల మందిని తలనరికి చంపేసి ఆడ స్త్రీలను రేప్ చేసి గర్భిణీ స్త్రీని పొట్ట మీద తన్నితే పిల్లడు బయటకు వచ్చాడు. మన బతుకమ్మ ఆడుతున్న స్త్రీలని బట్టలిప్పి ఆడించారు. ఈ విషయం మీకు బాధ లేదా అండి?
అవును సార్. ఉంది
ఉందా అండి? మీరు జై తెలంగాణ అన్నారు, మరి అన్నప్పుడు మన బతుకమ్మ స్త్రీలను ఆడుతున్నప్పుడు గుడ్డలు ఊడదీశారు వాళ్ళు ముస్లిమ్స్.
ఉంది ఉంది. అవును. సరే సార్, వాళ్ళ సిద్ధాంతము వాళ్ళు అప్పుడు రజాకార్లు
వాళ్ళ సిద్ధాంతం అది. ఇప్పుడు రేపు పొద్దున మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా విప్పదీస్తారండి వాళ్ళు. వాళ్ళ సిద్ధాంతం వదిలేస్తారా మీరు? మీ ఇంటి ఆడవాళ్ళు కూడా వచ్చి రేపు పొద్దున బతుకమ్మ ఆడుతుంటే గుడ్డలు ఊడదీసి మీకు కూడా చూపిస్తారు. వాళ్ళ సిద్ధాంతం ఒప్పుకుంటారా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీరు తెలంగాణ వాదేనా?
గోపి గారు, ఈయన పేరు ఏంటి, మీ పేరు ఏంటండి?
తెలంగాణ సార్.
డానియల్.
హలో
డానియల్
డానియల్ గారా?
ఎస్ పోతారా?
పర్లేదు, ఎవరైనా పర్లేదు, డానియల్ అయినా జోసెఫ్ ఎవరైనా పర్లేదు.
పాస్టర్.
అంటే మీరు ఏమడిగినారంటే హిందూ ధర్మంలో మీకు నచ్చని ఏమైనా విషయాలు ఉన్నాయా అంటే ఇగో గివే ఉన్నాయి సార్, మనది ఏమైనా కట్ట పెడతారా దీన్ని అని ఫోన్ చేశాను.
సార్ ఇక్కడ మీరు ఒక నిమిషం అండి, అల్లాహు ఒక నిమిషం వినండి. అల్లాహు అక్బర్ అనలేదని చెప్పి బతుకమ్మ ఆడుతున్న ఆడవాళ్ళని బట్టలెప్పదీశారు. అలా హిందూ ధర్మంలో జై శ్రీరామ్ అనేది ఆడవాళ్ళు ఎక్కడ బట్టలెప్పదీస్తుంటే ఆ రెఫరెన్స్ చూపించండి. అల్లాహు అక్బర్ అనలేదని చెప్పి చంటి పిల్లల్ని 40 మందిని చంపేశారు తెలంగాణలో నిజాం నవాబు. అలా జై శ్రీరామ్ అని చెప్పి చంటి పిల్లల్ని ఎక్కడైనా చంపినట్టున్నాయి.
సార్ అవును.
ఇలాంటి ఆధారాలు పట్టుకొని రండి. ఊరికినే మీకేదో నోటికి వచ్చింది మాట్లాడేసి నేను మాట్లాడేశాను అని చెప్పి మీరు అనుకోవటం కాదు. తెలంగాణకు జరిగిన ఆ సినిమా చూడండి ఫస్ట్, ఇవన్నీ కాదు. సినిమా చూసినంత నాకు కాల్ చేయండి. మీరు మనిషి అని నేను నమ్మితే, ఆ సినిమా చూసిన తర్వాత నాకు కాల్ చేయండి సార్.
ఓకే ఓకే. అదే సార్, ఇప్పుడు మనుషులలో ఈ భేదాలు వచ్చినాయి. మనము గ్రంథాలలో హిందూ ధర్మంలో మనకు ఇవన్నీ అప్పుడు మనకు
ఏమండి మీకేం మాట్లాడ అర్థమైందా? అల్లాహు అక్బర్ అనలేదని చెప్పి 40 మంది ఆడవాళ్ళని బట్టలు ఒప్పతీసి బతుకమ్మ ఆడిస్తారు. దాని గురించి మాట్లాడకుండా ఏదో వివక్షత ఉంది, వివక్షత ఏ వివక్షత ఉందండి? ఎవడో ఏ ఆడపిల్ల బట్టలు ఎప్పదీశారు హిందువులు? అది చెప్పండి నాకు.
ఇప్పుడు
రేపు పొద్దున మీరు కనుక దీని గురించి పట్టించుకోలేదనుకోండి, రేపు పొద్దున ముస్లిమ్స్ అంతా పెరిగిపోయి మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా బట్టలు ఎప్పదీసి నుంచో పెడతారు రోడ్డు మీద. మనం చేయగలిగింది లేదు అప్పుడు. అల్లాహు అక్బర్ అనాల్సిందే మనం. ఫస్ట్ ఉన్న ప్రమాదం గురించి ఆలోచించండి, లేని ప్రమాదాన్ని ఊహించుకోకండి. అర్థమైందా?
ఇలా మన ధర్మంలో చిన్న కులము పెద్ద కులము ఏంటిదా సార్?
ఇప్పుడు మన హిందువులు, ఒక నిమిషం అండి, ఒక్క చిన్న కులం పెద్ద కులం ఎక్కడ రాజ్యాంగంలో ఉందండి. చిన్న కులం పెద్ద కులం అని చెప్పి రాజ్యాంగంలో ఉంది. అర్థమైందా?
మన గ్రంథంలో లేదా సార్? హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో పెద్ద కులస్తులు చిన్న కులస్తులు,
లేదండి, లేదు. కులాల గురించి గ్రంథాల్లో లేదండి. లేదు, కులాల గురించి లేదండి, లేదండి, గ్రంథాల్లో లేదు కులాల గురించి లేదండి.
అంటరానితనము.
కులాల గ్రంథాల్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఉంటే రిఫరెన్స్ పట్టుకొని రండి మీరు.
మరి ధనికులు ఎందుకున్నారు, బీద వాళ్ళు ఎందుకున్నారు?
సార్ మీరు పేదవాళ్ళు ఎందుకున్నారు నాకేం తెలుసండి?
హిందూ ధర్మంలో అందరూ సమానంగా ఉండాలి కదా సార్, అందరికీ సమాన హక్కులు ఉండాలి కదా.
కాదండి, ఇప్పుడు రైలు ఎక్కారండి మీరు, ఫస్ట్ క్లాస్ టికెట్ ఉంటుంది, ఆర్డినరీ టికెట్ ఉంటుంది. నన్ను ఫస్ట్ క్లాస్ టికెట్లు ఎందుకు కూర్చోలేదు నేనేం చెప్తాను దానికి? పేదవాళ్ళు ఎందుకున్నారు నాకేం తెలుసు అది? పేదవాళ్ళు ఎందుకున్నారు నాకేం తెలుసండి?
మనకు కావాల్సింది మనకు ఏ గ్రంథమైనా సార్ ఈ ధర్మంలో సమానత్వం ఉంటే మనది హిందూ ధర్మంలో సనాతన సమానత్వం అనేది ఉండాలి, అందరికీ సమానత్వం ఉండాలి.
ఏ ధర్మం అండి? ఏ సమానత్వం అంటే ఏంటి సమానత్వం ఏంటి? కాదు డానియల్ గారు, సమానత్వం అంటే ఏంటి?
సమానత్వమా? అన్నీ మనకు హక్కులు అందరికీ సమానంగా ఉండాలి, చిన్న పెద్ద తేడా లేకుండా.
ఇప్పుడు లేవా? ఇప్పుడు లేవా? ఇప్పుడు ఉన్నాయా లేవా? ఇప్పుడు
ఇప్పుడు ఎక్కడున్నాయి సార్? ధనవంతుడు ధనవంతుడుగానే ఉన్నాడు, బీదవాడు బీదవాడుగానే ఉన్నాడు, బీదవాడు.
మీరు ఒక పని చేయండి, మీరు తెలంగాణలో ఉన్నారు కదా, కాదండి మీరు తెలంగాణలో ఉన్నారు కదా, మన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా అండి?
తెలుసు.
ఆయనకు ఒక లెటర్ రాయండి, తెలంగాణలో సమానత్వం లేదు.
రేవంత్ గారు
రేవంత్ రెడ్డి గారు లెటర్ రాసి సమానత్వం నాకు కనిపించలేదండి, మీరు అందరూ కూడా మాకు ఫస్ట్ క్లాస్ బస్సులు సెకండ్ క్లాస్ బస్సులు ఇవి ఉన్నాయి అవన్నీ తీసేయమని చెప్పండి. ఒక కలెక్టర్ అయితే కుర్చీలో కూర్చొని వినండి వినండి సార్ సార్ వినండి, అదే దైవిక ఆలోచన మీరు సమానత్వం లేదన్నారు కాబట్టి నా సలహా ఏంటంటే, కలెక్టర్ సీట్లో కూర్చున్నాడు, ప్యూన్ కింద కూర్చుంటున్నాడు, టీ అందిస్తున్నాడు కలెక్టర్కి.
మనకు పొలిటికల్గా వద్దు సార్, దైవికమైన ఆలోచనలు పోదాము మనము. ఇలా రేవంత్ ఉంటాడు పోతాడు. మన గ్రంథాలు
అలా కాదు, కలెక్టర్ సీటు పక్కనే సార్ సార్ వినండి సార్ వినండి సార్, కలెక్టర్ పక్కనే ప్యూన్ కూడా సీట్ వేసి వాళ్ళిద్దరు సమానంగా కూర్చునేటట్టు చూడండి.
ఇప్పుడు రాజ్యాధికారము రాసింది సనాతన ధర్మమే కదా సార్.
ప్యూను కలెక్టర్ వచ్చి ప్యూన్ కూడా టీ ఇవ్వాలి, అది సమానత్వం అంటే.
ఇప్పుడు దేవతల దగ్గర లేనిది రాజకీయ నాయకుల దగ్గర ఉంటుందా సార్?
అర్థమైందా? ప్యూన్ వచ్చి కలెక్టర్ టీ ఇవ్వటం ఏందండి? ఇద్దరు సమానంగా టీ పంచుకోలేరా? టీ ప్యూను కలెక్టర్ ఎందుకు టీ ఇవ్వడు? మీరు అడగలేరా ఆ మాట? సబ్ కలెక్టర్ కూడా వచ్చి ప్యూన్కు టీ ఇవ్వాలి. సమానత్వం ఎక్కడుందండి?
భగవంతుల దగ్గర, దేవతల దగ్గర సమానత్వం లేనిది మనుషుల దగ్గర ఎలా వస్తుంది? దేవతల దగ్గర సమానత్వం ఉంటేనే.
ఇప్పుడు మనుషుల దగ్గర లేకపోతే మనం గవర్నమెంట్కి చెప్పాలి. గ్రంథంలో ఎక్కడైనా ఉంటే అది చూపించి మాట్లాడండి, రిఫరెన్స్ చూపించండి గ్రంథంలో ఉంటే.
ఇప్పుడు ఆ గ్రంథాల ప్రకారమే నడుస్తుంది కదా సార్ మన రూలింగ్, మన చట్టము నడిచేది.
ఎక్కడండి అంటే రాజ్యాంగం కూడా మా గ్రంథం ప్రకారం కాదండి, రాజ్యాంగం కూడా మా గ్రంథం ప్రకారం రాశారు, ఒప్పుకుంటారా? అంతేనా?
ఇప్పుడు మొత్తం అదే కదా చట్టము.
మా గ్రంథం ప్రకారం రాసిందే, బైబిల్ ప్రకారం రాయలా. ఏమో మన జాన్బాబు గారు ఏమన్నాడంటే అన్ని రాజ్యాంగాలు మా బైబిల్ ప్రకారం రాసింది అన్నారు. మరి మీరేమో ఇట్లా చెప్తున్నారు. జాన్బాబు గారు ఏమంటే ప్రపంచంలో రాజ్యాంగం మొత్తం మా బైబిల్ ద్వారా రాయబడింది అని చెప్పారు. మీరేమన్నా మరి భారత రాజ్యాంగం ఏమన్నా హిందూ గ్రంథాల ప్రకారం రాయబడింది అన్నారు.
ఫస్ట్ అయితే పుట్టింది సనాతన ధర్మమే కదా సార్. ఆ ధర్మం ప్రకారంగానే చట్టము, రాజ్యాంగము.
ఇప్పుడు రాజ్యాంగం అంతా అదే ఉందా? ఆహా, అయితే ఒక పని చేయండి సార్, మోడీకి లెటర్ పెట్టండి, క్యాన్సిల్ చేసేయమనండి రాజ్యాంగాన్ని, కొత్త రాజ్యాంగం రాసుకుందాం శుభ్రంగా, ఎవరికి దిగులు ఉండదు. ఇంకా ఇప్పుడున్న రాజ్యాంగం మరి క్యాన్సిల్ చేద్దామా?
ఎట్లా చేస్తారు సార్? మన ధర్మంలో ఇవన్నీ లేవన్నారు కదా.
అరే మీరు అన్నారు కదండి సమానత్వం లేనప్పుడు రాజ్యాంగం క్యాన్సిల్ చేసేద్దాం.
ఇంకోటి మన హిందూ ధర్మంలో మొత్తము ఎక్కువగా కనబడేది మనము సార్.
డానియల్ గారు సార్ ఇది చెప్పండి సార్. సార్ ఒక్క నిమిషం డానియల్ గారు, మనం భారత రాజ్యాంగం క్యాన్సిల్ చేద్దామా మరి? నేను ఈ ఆడియో యూట్యూబ్లో పెడతాను, మీ నెంబర్ కూడా పెడతాను. మన రాజ్యాంగం క్యాన్సిల్ చేద్దాం.
ఆ రాజ్యాంగానికి దీనికి సంబంధం ఏం లేదు సార్.
మీరేమన్నారు, హిందూ ధర్మాన్ని బట్టే రాజ్యాంగం రాశారన్నారు. మరి అప్పుడు మరి దాన్ని బ్యాన్ చేయాలి కదా. మన బైబిల్ ప్రకారం రాసుకుందాం రాజ్యాంగం, సరేనా?
అయితే ఇందులో మూఢనమ్మకాలు కొద్దిగా దూరం. భారతదేశము బీదతనం రావడానికి కారణము ఇది ఒకటి సార్.
అదండి రాజ్యాంగంలో ఉన్నాయా మూడు నమ్మకాలు? కాదు సార్, రాజ్యాంగంలో ఉన్నాయా మూడు నమ్మకాలు?
ఈ మూఢనమ్మకాలు చేసి భారతదేశము వెనుకబడిపోయేటట్టు అవుతుంది.
కాదండి, రాజ్యాంగంలో ఉన్నాయా? కాదు డానియల్ గారు, రాజ్యాంగంలో మూడు నమ్మకాలు ఉన్నాయా?
రాజ్యాంగంలో లేదు సార్, చట్టము తీసుకొచ్చింది.
ఏం చట్టము?
మన హిందూ ధర్మంలో, మన హిందుత్వంలో ఏంటిదంటే ఎక్కువగా కనిపించేది మూఢనమ్మకాలు ఉండటం ద్వారా భారతదేశానికి నష్టం కలుగుతుంది.
ఏముంది ఒక మూఢనమ్మకం చెప్పండి. మూఢనమ్మకం ఏంటది ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి మూఢనమ్మకం.
నష్టాలు. ఇప్పుడు సారు బీదవానికి బట్టలు లేవు, తిండి లేదు, ఇల్లు లేదు, కూడు గుడ్డ లేని పరిస్థితి భారతదేశంలో.
ఓ పని చేయండి సార్, మీరు బాగా ఆస్తిపరులా? మీరు బాగా ఆస్తిపరులా? మీ దగ్గర ఎంత ఉంది ఆస్తి?
అదే సార్, నేను సమాజంలో మన హిందుత్వంలో చూస్తున్నాము కొన్ని కోట్లు కోట్లు కొన్ని కోట్లు
కాదండి, మీ దగ్గర ఎంత ఉందో, మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి సార్. మీ సొంత ఇల్లేనా అద్దిల్లా? సార్ మీరు సొంత ఇల్లా అద్దిల్లా? సార్ మీరు సొంత ఇల్లా అద్దిల్లా?
నాదా సార్? నాది ఓన్ హౌసే సార్.
మరి సార్ నాకు ఓన్ ప్రపంచం మొత్తంలో గజం స్థలం లేదండి. మీ ఓన్ హౌస్లో నాకు సగం ఇచ్చేయండి. మనకి ఎందుకు ఇంక ఈ కొట్లాట్లో? నేను కూడా మానేస్తాను. నాకు అసలు నాకు ఇల్లు లేదు, ఒక రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. మీ సొంత ఇల్లు అన్నారు కదా, దయచేసి పై పోర్షన్లో కింద పోర్షన్లో నాకు ఇచ్చేయండి, ఇద్దరం సమానత్వం అయిపోతాం.
ఇప్పుడు మన ఇద్దరు సమస్య కాదు కదా సార్.
సార్ ఇప్పుడు మన దగ్గర సమస్య మొదలు మన ఇద్దరం పరిష్కరించుకొని మూడో వాడికి చెప్పాలి.
ఇప్పుడు మనము పోరాడేది హిందూ ధర్మంలో సమానత్వం తీసుకురావాలి.
సార్ మీకు సొంత ఇల్లు ఉంది కానీ వినండి, మీకు సొంత ఇల్లు ఉంది, నాకు సొంత ఇల్లు లేదు. మీరు ఆ ఇల్లు నాకు ఇచ్చేసినట్లయితే మన ఇద్దరు ఆయన బలానా డానియల్ గారు నాకు ఇల్లు ఇచ్చాడు, ఈయన సమానత్వం గురించి మాట్లాడుతున్నాడు, శభాష్ అని చెప్పి మనం ముందుకెళ్ళిపోదాం. కరెక్టే కదండి డానియల్ గారు?
ఇది మన ఇద్దరి సమస్య కాదు కదా సార్.
అదే సార్, నేనే మన ఇద్దరు సమస్య అనట్లేదు. ఇప్పుడు మీకు ఇల్లు ఉంది, నాకు ఇల్లు లేదు, నాకు సగం ఇల్లు ఇచ్చారనుకో, ఇద్దరు సమానత, అప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళొచ్చు.
అవును
డానియల్ గారు గొప్పోడు, నాకు ఇల్లు ఇచ్చాడు, నేను గర్వంగా చెప్తా. ఇప్పుడు రేపు పొద్దున వాడు వెళ్ళినప్పుడు ఏమో డానియల్ నీ సొంత ఇల్లు ఉంది, మరి బలానా గోపికి సొంత ఇల్లు లేదు, రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, ఫస్ట్ నువ్వు త్యాగం నువ్వు చెయ్యి, గోపికి ఇచ్చేయి, తర్వాత మనం అందరం మాట్లాడుకుందాం కూర్చొని అంటారు. ఫస్ట్ ఎవడు అయితే మొదలు పెట్టాడు వాడు చేయాలి ఆ పని. మాటలు కాదండి, చేతలు కావాలి మనకి. డానియల్ గారు నా అడ్రస్, నా ఆధార్ కార్డు ఇస్తాను, నా ఆధార్ కార్డు నాది పాన్ కార్డు పంపిస్తాను, మీరు నా పేరు రాసేయండి సగం, సరేనా?
సార్. సార్ ఇవ్వండి.
అప్పుడు సమానత్వం వచ్చేస్తుంది కదండి, అప్పుడు ఇద్దరం సమానం అయిపోతాం కదా, అప్పుడు మన ఇద్దరం వెళ్ళిపోదాం ఇక మార్కెట్లోకి వెళ్ళి.
మన హిందూ ధర్మంలో కోటీశ్వరులు ఉన్నారు సార్, కోట్లు కాదు ఇంకా మొత్తం మిలియన్స్లో ఉన్నారు.
సార్ ఇప్పుడు కాదండి, ప్రపంచంలో కల్లా కాదండి, ప్రపంచంలో కల్లా అమెరికా కాదండి, ప్రపంచంలో కల్లా పెద్ద దేశం అమెరికా అనేది, బాగా డబ్బు ఉంది దాని దగ్గర, క్రిస్టియన్ దేశం.
ఇప్పుడు అవన్నీ తీసుకుపోయి
మన దేశానికి ఇచ్చామని చెప్పండి, మీరు వెళ్ళి మాట్లాడి అక్కడ. ఏం సార్ మీరు కాదండి, ఒక్క పని చేయరండి సార్.
మనము దుర్వినియోగం చేసుకుంటున్నాం సార్. మన భారతదేశంలో మన దేశాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము ఈ యొక్క మూఢనమ్మకాలు పెట్టుకొని sir.
ఇప్పుడు అది కాదండి, అదేనండి, అందుకనే డానియల్ గారు మీరు ఒక పని చేయండి సార్, First మీరు నా పేరు రాసేయండి, మన ఇద్దరం తర్వాత మాట్లాడుకుందాం. నేను బయట ఉన్నాను కొంచెం. మీరు కనుక నా పేరు రాసిన తర్వాత ఇద్దరం మన ఇద్దరం పర్లేదండి, మీరు నా ఆధార్ కార్డు పంపిస్తాను, నా పాన్ కార్డు కూడా పంపిస్తాను.
Okay okay sir, okay okay. Sorry for
మీ ఇల్లు రిజిస్ట్రేషన్ నా పేరున చేయండి. చెరుసగం ఇద్దరు, నేనేం మొత్తం అడగట్లా, ఇద్దరు చెరుసగం తీసుకుందాం. తర్వాత మన ఇద్దరం ఈ రోజు లైవ్ పెడతాం, ఈరోజు సాయంత్రం 8ంటికి అట్లా వచ్చేయండి. ఇదిగో గోపి పేరు నేను రాసేసాను, నా ఇల్లు సగం, ప్రతి ఒక్కరు కూడా రాయాలి అని చెప్పి మనం మాట్లాడదాం. సమానత్వం ఎక్కడుందయ్యా అంటే చూడండి, డానియల్ గారు ఇల్లు గోపికి రాసిచ్చాడు, సగం రాసిచ్చాడు కదా, సమానత్వం మేమే స్టార్ట్ చేసామని చెప్పి మనం మొదలు పెడదాం లైవ్. ఎట్లుంది సార్ ఐడియా?
ఐడియా బాగానే ఉంది సార్.
సరే సార్, అట్లయితే బాగానే ఉంది కదా, వస్తుందండి సార్.
అందరిలో మార్పు రావాలి సార్. ఇది
మనం ఇప్పుడు ఒక ఎంత పెద్ద పరుగైనా ఒక డానియల్ గారు ఒక నిమిషం అండి, డానియల్ గారు, ఎంత పెద్ద అడుగైనా ఎంత పెద్ద పరుగైనా ఎన్ని వేల కిలోమీటర్లైనా ఒక్క అడుగుతోనే ప్రారంభం అవుద్దండి, ఓకేనా?
మన హిందూ ధర్మంలో సార్. Okay okay okay.
అలానే మన ఇద్దరం ఫస్ట్ స్టార్ట్ చేస్తే మనల్ని చూసి కొంతమంది స్టార్ట్ చేస్తారండి. డానియల్ గారు, మీ సొంత ఇల్లు నా పేరును రాసేయండి, సగం సగం ఇచ్చేయండి. సారీ, సొంతం నాకు మొత్తం వద్దు, అది అన్యాయము, సగం ఇచ్చేయండి. మన ఇద్దరం సమానత్వం అని చూపించి ప్రజలకి బుద్ధి చెప్తాం మన ఇద్దరం ఇప్పుడున్న ప్రభుత్వాలకి. ఓకే అండి
మనం ఇద్దరం ఒకటేగా సార్, మనం ఇద్దరం ఒకటే.
సార్? ఇప్పుడు అదే సార్, ఇద్దరం అవ్వాలి సార్. ఇప్పుడు మీరు ఎట్లయితారండి?
ఇప్పుడు మన
మీకు సొంత ఇల్లు నాకు లేదు, మన ఇద్దరం ఒకటి ఎట్లయితాం? మీరు ఆస్తిపరులు, నేను పేదవాడిని, మన ఇద్దరం ఒకటి ఎట్లయితాం? మీ వాల్యూ కనీసం ₹1 కోటి ఉంటుంది మీ ఇంటి వాల్యూ. నాకు ఒకరు
లేదు సార్, లేదు లేదు, కోటి రూపాయలు లేదు, ఏం లేదు.
ఏ ఊరు చెప్పండి, మీరు ఏ ఊరు, ఎక్కడ ఉంటారు?
సిద్దిపేట సార్, సిద్దిపేట
సిద్దిపేట. ఆ ఏరియా ఎక్కడండి సిద్దిపేటలో? నేను ఇప్పుడే గూగుల్లో చూసి చెప్తాను, ఎంత ఎంత ఉంది స్క్వేర్ ఫీట్, స్క్వేర్ యార్డ్ ఉందని చెప్తాను.
సార్, సిద్దిపేట, సిద్దిపేట
సిద్దిపేట నేను బయట ఉంటాను సార్.
సార్. ఓకేనా సార్?
సర్లేండి, నేను బయట ఉన్నా మళ్ళీ మాట్లాడతాలేండి, సరేనా?
మంచి మంచి సార్, నెంబర్ నోట్ చేసుకోండి.
మంచిది సార్.
Thank you, thank you sir.
right అండి, Okay right అండి.
Okay. Hello
డానియల్ గారు నమస్కారం అండి,
సార్, నమస్కారం సార్.
బాగున్నారా?
Okay, fine, thank you.
అదే ఇందాక చేశారు కదా, నేను కొంచెం బయట ఉన్నా, మన శివాజీ సేనకు కాల్ చేశారు కదా,
అవును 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 సార్, అవును.
నెంబర్ తీసుకున్నాను, నాకు చాలా సంతోషం వేసింది. మీరు పాస్టర్ గారు అన్నారు కదా, చాలా సంతోషం వేసింది.
నేను ఒక చిన్న బిలీవర్ని సార్.
అయ్యో, పాస్టర్ అని వచ్చింది.
పాస్టర్ అని వచ్చిందా?
డానియల్ పాస్టర్.
బాగా బిరుదులు బాగా పెడతారు సార్ మీరు
అయ్యో, మన అబద్ధం ఇప్పుడు మనం ఈ చిన్న విషయాలకు అబద్ధం చెప్పుకోకూడదండి.
సార్. అవును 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 సార్, మీరు బిరుదులు బాగా పెడతారు.
పాస్టర్ గారు, ఇప్పుడు పరలోకంలో శిక్ష ఉంటది కదండి.
బిలీవర్స్
ఇప్పుడు మనకి అలా అబద్ధాలు చెప్తే పరలోకంలో శిక్ష ఉంటది.
ఎస్,
చిన్నవాటికి అబద్ధం చెప్పకూడదండి.
అబద్ధాలు చెప్పకూడదు sir.
ప్రాణం మీదకి వచ్చినప్పుడు అబద్ధం చెప్పొచ్చు, తప్పు కాదు.
Okay okay okay, don't worry sir.
ఇప్పుడు మీరు పాస్టరే కదా, మీరు పాస్టరే కదా,
నేను జస్ట్ ఏమైనా అంటే బిలీవర్ని, అందరు పాస్టర్ కూడా అంటారు.
అదే సువార్తలు చెప్తుంటారు. అదే సువార్తలు కూడా చెప్తుంటారు.
అవునవును, ఎస్,
ఆ! అదే సార్.
Right right sir, okay sir, okay okay sir, మీతోటి మంచి హ్యాపీగా మాట్లాడతాను సార్.
సంతోషం అండి. సంతోషం అండి మీతో మాట్లాడుతున్నందుకు. హ్మ్. హ్మ్.
నేను ఆ బైక్ మీద ఇప్పుడే బయటకు వచ్చాను.
ఆ! ఆహాహా!
ఇంట్లో మీ వీడియోలు చూసి సెర్చింగ్ చేస్తా. సమాజము మనకు సమాజంలో ఉంటున్నాం కాబట్టి, దేశంలో ఉంటున్నాం కాబట్టి మనము ఏమైతుంది అన్నీ మనము సర్చింగ్ లో ఉండాలి.
హ్మ్. హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కుల మతాలు అతీతంగా మనం
అంటే మీరు కుల మతాలు అన్నారు గదా! అసలు రాజ్యాంగంలో ఉంది కదా సార్. రాజ్యాంగం కొన్ని కుల మతాలన్నీ దాంట్లోనే ఉన్నాయి గదా! బడికెళ్ళిన రాజా నీ కులం అంటున్నాడు, పోలీస్ స్టేషన్ నీ కులం అంటున్నాడు, ఎంఆర్ ఆఫీస్ నీ కులం అంటున్నాడు. ఏదైనా పట్టా కావాలి, పొలం పట్టా కావాలంటే కులం అంటున్నాడు. మరి ఏ గుడికెళ్ళినా
ఈ కుల మతాలు రాజ్యాంగం పెట్టలే కదా సార్, మన మతాలే కల్పించినాయి కదా. చిన్న కులము పెద్ద కులము మన
ఎక్కడుందండి? ఇప్పుడు ఎక్కడుంది? సరే సార్, మీరు చెప్పింది బానే ఉంది.
దేవతలు పెట్టినాయి కదా.
అది హిందూ గ్రంథాల్లో ఎక్కడుంది కులం అనే మాట?
హిందూ గ్రంథంలో సనాతన ధర్మంలో ఉంది కదా సార్.
అది ఎక్కడ ఎక్కడ ఏ గ్రంథంలో కులము అని ఉంది? వీడు తక్కువ కులం, వీడు ఎక్కువ కులం అని ఏ గ్రంథంలో ఉంది చూపించండి నాకు, సంతోషిస్తాను నేను కూడా.
అయ్యో మీకు ఇది తెలియకపోతే ఎట్లా సార్?
సార్ సార్ రిఫరెన్స్ చూపించండి.
వైష్ణవులు క్షత్రియులు అదిగా సార్ మీకు తెలుసు, కానీ మళ్ళా నన్ను అడిగిపిస్తారు.
ఇప్పుడు నేను మొత్తం సార్ అది కులం కాదండి అది.
వైష్ణవులు క్షత్రియులు ఇంకా ఓకే
అయ్యా అయ్యా బ్రాహ్మలు, వైశ్యులు, క్షత్రియులు వర్ణము.
ఇగో
వర్ణము అంటే రంగు, అంటే వాళ్ళు చేసే పనిని బట్టి వాళ్ళకి ఇచ్చారు. వీడు తక్కువ కులం ఎక్కువ కులం అని కాదు. మీకు ఒకటి చెప్తా వినండి. ఎంఆర్ ఆఫీసులో కలెక్టర్ ఉన్నాడు, ఆయన కింద ప్యూన్ ఉన్నాడు.
సార్ ఉన్నారు
మరి రాజ్యాంగంలో మనుషులందరూ సమానం అన్నప్పుడు ప్యూన్ తీసుకెళ్లి కలెక్టర్ గారికి టీ ఎందుకు ఇవ్వాలా? కలెక్టర్ గారు వచ్చి ప్యూన్ టీ ఇవ్వచ్చుగా.
సార్
అదొకటి.
సార్
నేను మొన్న హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్తున్నాను డానియల్ గారు.
ఓకే
ఏసీ కంపార్ట్మెంట్ అంటే నాకు తెలియక ఎక్కా. మన భారత రాజ్యాంగంలో అందరు మనుషులు సమానం అని రాసి ఉంది.
ఆహా
కానీ ఆ టీసీ దొంగ నా కొడుకు ఏమంటున్నాడు, నువ్వు ఏసీ కంపార్ట్మెంట్లు ఎక్కకూడదు, నువ్వు టికెట్ పెద్ద పెద్ద టికెట్ కొనుక్కోవాలి.
అవును
అదేంటండి, రాజ్యాంగంలో అందరూ సమానం అయితే నేను స్లీపర్ క్లాసులో కాదు జనరల్లో కూడా ఎక్కుతాను, నా ఇష్టం అన్నా. మెడ పెట్టి బయటికి గెంటుతా అన్నాడు. మరి ఇదేం అన్యాయం అండి?
ఆహా.
ఇప్పుడు కనీసం మనకి స్వతంత్రం, మనం ఎక్కే ట్రైన్ మన స్వతంత్రం లేదా అండి?
అయితే ఈ లోకంలో భేదాలు ఉన్నాయి కానీ మన భగవద్గీతలో కానీ
ఆ, ఆ, ఆ.
మన యొక్క హిందూ ధర్మంలో సార్
భగవద్గీత ఎవరు రాశారండి? ఎవరు రాశారు భగవద్గీత?
భగవద్గీతనా కవులు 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 రాశారు.
ఆ, ఆ, ఆ. ఎవరు ఎవరికి చెప్పారు?
కవులు
అదే ఎవరెవరికి చెప్పిందండి అది?
ముగ్గురు కవులు రాశారు.
అదే ఎవరు సార్ వాళ్ళు?
మీకు తెలియదా సార్ అవన్నీ?
అయ్యయ్యో సార్, ఇప్పుడు మనం ఏది తెలుసుకున్నా సరే అన్నీ క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడితే వాల్యూ ఉంటుందండి, లేకపోతే పిచ్చిపూకోడు అంటారు మనల్ని.
ముగ్గురు సార్
ఇప్పుడు మీరు పాస్టర్ అయ్యండి, మీ విలువ తగ్గించుకోవద్దండి, మీ విలువ పెంచుకోవాలి సమాజంలో.
సార్
అంటే మీరు నాలెడ్జ్ పెంచుకోవాలి.
అవును సార్, వర్క్ చేస్తున్నాము కదా, సమానత్వము చేస్తున్నాము.
అర్థమైందా అండి? సమానత్వం అంటే అది కాదు, సమానత్వం అట్లా కాదండి. మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేయండి ఫస్ట్. ఏమయ్యా ప్యూన్ నీకు ఎందుకు టీ ఇవ్వాలి, ప్యూన్ నీకు ఎందుకు టీ ఇవ్వాలి, నీకు అన్నం ఎందుకు పెట్టాలి, నీ ఎంగిలి ఇస్తరాకు ఎందుకు తీయాలి ప్యూను, వాడు మనిషేగా అని చెప్పి ఫస్ట్ కలెక్టర్ దగ్గర మీరు ధర్నా చేయండి.
అయ్యా. అవును.
తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఎస్పీ ఉంటాడు. జిల్లా ఆఫీస్కి వెళ్తే అక్కడ జిల్లా ఎస్పీ ఆఫీస్కి కూడా కానిస్టేబుల్ టీలు కాఫీలు అందిస్తూ ఆయన తిన్న ఎంగిలి ప్లేట్ తీస్తూ ఉంటారు, ఎస్పీ తిన్న ఎంగిలి ప్లేట్.
అవును సార్.
మీరు దాన్ని ఖండించండి ఫస్ట్, వెళ్ళి దాన్ని ఖండించండి. అయ్యా ఎస్పీ గారు మీ అన్నం మీరే తినాలి, మీ కంచం మీరే కడుక్కోవాలా, మీ ప్లేట్ మీరే ఎత్తుకోవాలా అని చెప్పి ఎస్పీ గారికి చెప్పండి.
సార్ సార్.
తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు, ఆయన కూడా ఒక లేఖ పెట్టండి. అయ్యా మీ కంచం మీరే కడుక్కోవాలి, మీరు మీరే కడుక్కోవాలి, మీరు మీరే తినాలని చెప్పి ఆయనకు ఒక లెటర్ పెట్టండి. మనుషులందరూ సమానత్వం అయినప్పుడు నీ కింద వాడు బానిసకి ఎందుకు పని చేయాలా?
సార్,
ఏమో నేను అడిగింది న్యాయమే కదా.
ప్రజలందరూ
ఈ పని చేయండి.
అదే లౌకికంగా మీరు మాట్లాడుతున్నారు కదా సార్, లౌకికం కాదు ఇక్కడ.
లౌకికం కాదండి. ఇప్పుడు సమానత్వం అన్నప్పుడు మీరు, నేను ఫస్ట్ క్లాస్ ఏసీలో నేను ఎందుకు ప్రయాణం చేయకూడదు? నేను టికెట్ కొనుక్కున్నా, టికెట్ లేకపోతే నువ్వు అడగాల.
సార్.
నేను టికెట్ కొనుక్కున్నా, నాకు ఫస్ట్ క్లాస్ ఏసీలో ఎందుకు ఎక్కిరండి నన్ను?
సార్.
టికెట్ లేకపోతే అడగచ్చు. మరి ఫస్ట్ క్లాస్ ఏసీలో నన్ను ఎందుకు కూర్చోనీరు?
సార్.
సమానత్వం లేనట్టేగా రైల్వే శాఖలో.
అవును
మరి అది నేను అడుగుతున్నా అదేనండి, ఖండించాలండి ఇవన్నీ మనం ఖండించాలి.
సార్.
అసలు ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేద్దాం మనం. అసలు ఎవడైనా ఏ బస్సులో అయినా ఎక్కొచ్చు, ఎవడు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. ఏమండి
రాజ్యాంగంతో మార్పు కాదు సార్, మన సనాతన ధర్మంతో.
లేదండి, ఇప్పుడు వస్తుందండి. నేను చెప్తున్నా, కులం పేరు ఎత్తినోడిని తుపాకీతో కాల్చి చంపేయండి ఫస్ట్ ఆర్డర్ ఇస్తాను నేను. ముఖ్యంగా నేను కనుక ప్రధానమంత్రిని అయితే కులం పేరు ఎత్తినోడు వాడిని ఫస్ట్ కాల్చి చంపేయాలి. నా ఫస్ట్ నాకు నేను సైన్ చేసేది ఇదే. కులం అనగానే బలానా కులం అనగానే వాడిని కాల్చి చంపేయాలి అమ్మటే.
ఇక కులమే లేనప్పుడు ఇక ఓ
ఎట్లా ఉందండి ఇది?
అట్లా చట్టం ఒప్పుకోదు కదా సార్.
నేను పెడతాను, నేను ప్రధానమంత్రిని అయితే పెట్టేస్తా అదే రూలు. వీడు తక్కువ కులం, వీడు ఎక్కువ కులం, నేను తక్కువ కులం మాట్లాడుకోండి తుపాకీతో కాల్చేయాలి, వీడు ఎక్కువ కులం అంటే వాడిని తుపాకీతో కాల్చేయాలా. కులం అనే మాట వస్తే వాడిని చంపేసేయాలా. ఎట్లుంది ఇది? అందరూ సమానమైన నీళ్ళలో ఉండాలి. ఇంకొకటి కూడా ఈ మన భారతదేశం ఉన్న భూమి మొత్తం గవర్నమెంట్దే, ఇంకా ప్రైవేట్ది కాదు అది. నీ భూమి లేదు, ఇంకా మొత్తం గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ భూమి తీసేసుకుంటుంది.
అవును సార్.
నువ్వేందంటే నువ్వు ఉన్న ఇంట్లో నువ్వు కట్టుకున్న స్థలంలో 99 సంవత్సరాలు 50 సంవత్సరాలు లీజుకి ఇస్తాం. నువ్వు ఉండాలా, ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
అవును
తర్వాత అది వేరే వాడికి లీజుకి ఇస్తుంది గవర్నమెంట్. అంటే ఎవరిది భూమి సొంత భూమి ఉండదు ఇంకా.
అవును కరెక్టే సార్.
ఇలా పెడదాం అనుకుంటున్నాను సార్, ప్రధానమంత్రి అయితే ఇలా పెడదాం అనుకుంటున్నాను సార్.
హిందూ ధర్మంలో ఇలాంటి హిందూ ధర్మంలో కానీ సనాతన మన యొక్క ధర్మంలో కానీ
ఉన్నాయి సార్, సమాధానం ఉంది. ఇప్పుడు రామాయణం రాముడు పరిపాలించింది ఇదే పద్ధతి అండి, ఇదే పద్ధతి రాముడు పరిపాలించింది. సొంత భూములు కాదు, అందరికీ సమానమైన ఉండాలని చెప్పి సమానత్వాన్ని తెచ్చింది రాముడు. మీరు అన్నారు కదా ఇందాక అంబేద్కర్ హిందూ ధర్మం గురించి రాజ్యాంగం రాశాడని.
ఇప్పుడు
అంబేద్కర్ హిందూ ధర్మాన్ని చూసి రాజ్యాంగం రాయలేదండి.
మరి బీద వాళ్ళు ఎందుకున్నారు సార్? బీద వాళ్ళు ఈ తక్కువ కులస్తులు.
మన జాన్ బాబు గారు ఏం చెప్పాడంటే, వినండి సార్, జాన్ బాబు గారు ఏం చెప్పాడంటే బైబిల్ చూసి రాజ్యాంగాన్ని కాపీ కొట్టాట.
సార్,
పిడి సుందర కూడా అదే మాట చెప్పాడు. వాళ్ళందరూ బైబిల్ చూసి రాజ్యాంగం కాపీ కొట్టారంటే మీరు హిందూ ధర్మం చూసి రాజ్యాంగం రాశారని మీరు చెప్తున్నారు. ఎవరి మాట నమ్మాలి నేను ఇప్పుడు?
ఇప్పుడు సనాతన ధర్మమును పాటిస్తున్నారు కదా సార్ మీరు.
ఎవరు, నేనా?
ఇప్పుడు
మీరు క్రిస్టియానిటీని మీరు పాటించట్లేదా? సనాతన ధర్మం నేను పాటిస్తున్నా, క్రిస్టియానిటీ మీరు పాటిస్తున్నారు. సనాతన ధర్మం అంటే ఏంటి? సర్వే జన సుఖినో భవంతు,
అవును
అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంది సనాతన ధర్మం.
అదే సార్, అది ఆ స్లోగన్ అది. ఇప్పుడు అందరు సుఖంగా ఉండాలంటే బీదవాడు బీదవాడుగానే ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుడుగానే ఉంటున్నాడు.
కష్టపడి బతుకుతాడండి బీదవాడు కూడా. ఒక్క నిమిషం అండి, అయ్యా అయ్యా మీరు తప్పు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఎవరు చెప్పాడు భేదవాడు సంతోషంగా ఉండేవాడు? నేను భేదవాడిని అండి, నాకు సెంటు భూమి లేదు ఈ భూ ప్రపంచంలో, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నేను సంతోషంగా లేనా అండి?
అదే సార్.
మీకు సొంత ఇల్లు ఉంది, మీకు సొంత ఇల్లు ఉంది కదా, కనీసం 50 లక్షల రూపాయలు విలువ చేస్తుందా అండి?
ఉంది.
నేను పేదవాడిని అండి, నేను సరేనండి చేస్తూ చేతరావు సంగతి, మీకు సొంత ఇల్లు ఉంది, నాకు అది కూడా లేదు, నేను సంతోషంగా ఉన్నా.
ఏ చెయ్యదు సార్ అది.
మా లైన్లో భరతసింహ గారు ఉన్నారు, ఆయనకి సొంత ఇల్లు లేదు, ఆయన సంతోషంగా ఉన్నాడు. మేము ఏడుస్తూ మేము బాధలు పడుతూ ఏం లేవే. సంతోషం అనేది డబ్బుతో రాదండి.
ప్రజలందరూ
అయ్యా డానియల్ గారు,
సర్వే జన సుఖినో భవ, సర్వ జనులు సార్. నువ్వు ఒక్కొని నేను ఒక్కొని కాదు కదా.
అయ్యా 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 డానియల్ గారు, ఒక్క మాట, సంతోషం అనేది డబ్బుతో రాదండి. మన కుటుంబంలో ఉన్న మన మనుషుల్ని బట్టి సంతోషం అనేది వస్తుంది.
అవును.
అర్థమైందా అండి?
మరి సార్, ఇప్పుడు మనం చేయవలసింది ఒక్కటే సార్, మన భారతదేశము.
నాది 10 కోట్లు ఉంది సార్. సార్ డానియల్ గారు, నాకు 10 కోట్లు ఉంది సార్, నాకు పెళ్లి కాలేదు.
సార్.
ఒకవేళ పెళ్ళాం చేసుకున్న రోజు కొడతా ఉంటుంది, నాకు 10 కోట్లు ఉన్నాయి, నేను సుఖపడుతున్నట్ట, నేను సంతోషంగా ఉన్నట్ట? నా పెళ్ళం రోజు కొడతా ఉంటుంది, నాకు పెళ్లి కాలేదులేండి. ఒకవేళ దేవుడి దేవుళ్ళు అయితే మంచి అమ్మాయినే చేసుకుంటే, ఒకవేళ కర్మగాలి వచ్చింది అనుకోండి, రోజు తంతా ఉంది అనుకోండి, కర్ర తీసుకొని నన్ను, నేను సంతోషంగా ఉన్నట్ట? 10 కోట్లు ఆస్తుంది, సంతోషంగా ఉన్నట్ట కాదు కదా. భరత్సింహ గారు,
10 కోట్లు ఉన్నాక భార్య ఎందుకు కష్టపెడుతుంది సార్? ఎందుకు కష్టపెడుతుంది భార్య 10 కోట్లు ఉన్నాక?
భరత్సింహ గారు మీరు మాట్లాడండి సార్ ఇంకా.
మాట్లాడతాను. అయ్యా పాస్టర్ గారు.